ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు గల రాశి ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఇంకా వీరికి కలగబోయే ఆ శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు గనక చూసినట్లయితే కర్కాటక రాశి వీరికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంది. గ్రహాల సంచారం అనుకూలంగా ఉన్న కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. తెలియని వెల్తి వెంటాడుతోంది. కార్యసిద్ధికి ఓర్పు ప్రధానం. ఓర్పుతో యత్నాలు సాగించండి. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. బంధువులతో సంబంధాలు బలపడతాయి. సంస్థల స్థాపనలకి అనుకూలం. స్థిరాస్తి కొనుగోలు దిశగా యత్నాలు సాగిస్తారు. మధ్యవర్తులతో జాగ్రత్త. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. తరచూ ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య పరీక్షలు చేయించుకోవడంలో అలక్ష్యం తగదు. దంపతుల మధ్య చీటికి మాటికి కలహాలు. తరచూ శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ సిఫార్సుతో ఒకరికి సదవకాశం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. ఆశించిన పదవులు దక్కవు. ఉపాధ్యాయులు విద్యార్థులకి కష్ట సమయం, నిరుద్యోగులకి ఉద్యోగ యోగం. నూతన వ్యాపారాలకు అనుకూలం. ఉమ్మడి వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యవసాయ రంగాల వారికి నిరాశాజనకం. పంట దిగుబడి బాగున్నా ఆశించిన మద్దతు ధర లభించదు. బిల్డర్లకి ఆశాజనకం. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. విదేశీ సందర్శనకి పాస్పోర్టు, వీసాలు మంజూరవుతాయి. ధార్మికత పట్ల ఆసక్తి పెంపొందుతుంది. ఆలయాలకు విరాళాలు అందిస్తారు. పుణ్యక్షేత్రాల సందర్శనలు ఉల్లాసాన్నిస్తాయి. దీపారాధన, హనుమాన్ చాలీసా పారాయణం ఈ రాశి వారికి శుభదాయకం. కర్కాటక రాశి అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో శని సంవత్సరం పొడవునా ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు కాబట్టి స్థానికులకి ఉద్యోగాలు మితమైన ఫలితాలు వస్తాయి. వార్షిక కర్కాటక రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఎనిమిదవ ఇంట్లో ఉన్న శని మీకు ఉద్యోగంలో అడ్డంకులు మరియు అధిక సవాళ్ళని ఇవ్వవచ్చు. మీరు ఉద్యోగంలో ఆకస్మిక బదిలీలను కూడా ఎదుర్కోవచ్చు మరియు ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు చివరి వరకు చంద్రరాశికి సంబంధించిన పదవ ఇంట్లో బృహస్పతి సంచారం మీ కెరీర్లో మంచి ఫలితాలు సాధించడానికి మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. ఇంకా వార్షిక కర్కాటక రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సంవత్సరం మొదటి సగం వరకు డబ్బు ప్రవాహం అంత సున్నితంగా ఉండకపోవచ్చని, ఎందుకంటే బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల ఖర్చులు పెరుగుతున్నాయి. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి బృహస్పతి చంద్రుని రాశి నుండి పదకొండవ ఇంటిని ఆక్రమిస్తాడు మరియు ఇది మంచి డబ్బు లాభాలు మరియు అందుబాటులో ఉన్న డబ్బు లాభాలు మరింత పొదుపు కోసం ప్రాంప్ట్ చేయవచ్చని సూచిస్తుంది. అలాగే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పదవ ఇంట్లో బృహస్పతి స్థానం కారణంగా డబ్బు నష్టపోయే అవకాశాలు ఉండవచ్చు. రెండవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మే పద్నాలుగు వరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి అనుకూలమైన స్థానంలో ఉంటాడు. రెండు వేల ఇరవై నాలుగు మరియు పై కాలాల్లో మీరు ఫైనాన్స్ లో పెరుగుదలని మరియు పొదుపు స్కోప్ ని కూడా చూడవచ్చు. ఇంకా కర్కాటక రాశి వార్షిక జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం చంద్రునికి సంబంధించి బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల మీకు విద్యా అవకాశాలు ఆశాజనకంగా ఉండకపోవచ్చని మరియు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మీకు కొన్ని నిస్తేజమైన కదలికల్ని అందించవచ్చు. బృహస్పతి యొక్క ఆశీర్వాదాలు మీకు ఉంటాయి మరియు బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. బృహస్పతి తొమ్మిదవ స్థానానికి అధిపతి అయినందున వృత్తిపరమైన చదువుల్లో కూడా ఉత్తీర్ణత సాధించడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. అలాగే కుటుంబ జీవితానికి సంబంధించిన వార్షిక కర్కాటక రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి ముందు చంద్రుని రాశికి సంబంధించి పదవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల కర్కాటక రాశి వారి కుటుంబ జీవితం పెద్దగా ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చని వెల్లడించింది. బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీకు బృహస్పతి సంచారం అనుకూలంగా ఉండవచ్చు మరియు కుటుంబంలో శాంతి మరియు సంతోషాన్ని పెంపొందించవచ్చు. ఈ వార్షిక కర్కాటక రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు మీరు ఆనందించగలిగే శుభ సందర్భాలు ఉండవచ్చు. కర్కాటక రాశి వార్షిక జాతకం రెండు వేల ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై నాలుగుకి ముందు ప్రేమ మరియు వివాహం అంత బాగా ఉండకపోవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే ప్రేమకు సంబంధించి సంతృప్తి సాధ్యం కాకపోవచ్చు మరియు అది గొప్ప విజయం కాకపోవచ్చు. మీరు ఇది ఈ సంవత్సరం ఎనిమిదవ ఇంట్లో శని ఉంచడం వల్ల మరియు దాని అననుకూల స్థానం ప్రేమ మరియు వివాహంలో మిమ్మల్ని మీరు కోల్పోయేలా చేస్తుంది. అలాగే శని అష్టమ స్థానంలో దశమ స్థానంలో కుజుడు అనుకూలంగా ఉండడం వల్ల ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వార్షిక కర్కటక రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఆరోగ్యం మీకు మిశ్రమ ఫలితాల్ని ఇవ్వవచ్చని సూచిస్తుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు బృహస్పతి పదవ ఇంట్లో ఉంటాడు మరియు ఇది బృహస్పతి మరియు శని యొక్క జంట గ్రహాల స్థానాలు అననుకూలమైనవి. మీ ఆరోగ్యంపై కొంత ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి మరియు అదే సమయంలో ఆరోగ్య సమస్యలు పెద్దవి కాకపోవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకి ఈ సంవత్సరం మే వరకు సామాన్యంగా మే నుంచి అత్యంత అనుకూలంగా ఉంటుంది. మే ఒకటి వరకు గురువు గోచారం పదవ ఇంట్లో ఉండడం వల్ల, శని గోచారం ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపారంలో పెద్దగా పురోగతి ఉండదు. వ్యాపార అభివృద్ధికి చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడడం వల్ల చాలాసార్లు నిరాశకి లోనవుతారు. అంతేకాకుండా మీరు చేసే ప్రయత్నాల్ని చులకనగా చూసేవారు, మిమ్మల్ని తక్కువగా చేసి మాట్లాడేవారు ఎక్కువ అవ్వడం వల్ల మీరు చేసే ప్రయత్నాలు సరైనవో కావో అనే అనుమానానికి గురవుతారు. అయితే మీ రంగంలో అనుభవజ్ఞుల సహకారం లభించడం వల్ల ప్రయత్నాలు ఆపకుండా కొనసాగిస్తూ ఉంటారు. గురు దృష్టి మరియు శని దృష్టి రెండవ ఇంటిపై ఉండడం వల్ల ఈ సమయంలో వ్యాపార సంబంధ ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. దాని కారణంగా వ్యాపార అభివృద్ధిలో ఆటంకాలు ఏర్పడడానికి మీ ఆర్థిక పరిస్థితి కూడా ఒక కారణమవుతుంది. ఈ సమయంలో నిరాశకి లోను కాకుండా మీ ముందు ఉన్న అన్ని అవకాశాల్ని వినియోగించుకోవడం మంచిది. మే ఒకటి నుంచి గురువు గోచారం పదకొండవ ఇంట్లో మారడం వల్ల పరిస్థితుల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. కొంతకాలం మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలించి వ్యాపార అభివృద్ధికి మార్గాలు ఏర్పడతాయి. కొత్త వ్యక్తులతో కానీ కొత్త సంస్థలతో కానీ వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. దాని కారణంగా మీ వ్యాపారంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. గతంలో మిమ్మల్ని చులకన చేసిన వారు కూడా ఇప్పుడు మీ సహాయం కొరకు ఎదురు చూస్తారు. ఈ సమయంలో మీ ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. వ్యాపార ఒప్పందాల కారణంగా మరియు వ్యాపారం పెరగడం కారణంగా ఆదాయం పెరుగుతుంది. దానివల్ల గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తిరిగి తీర్చగలుగుతారు. మీ ఆలోచనలు, మీ సృజనాత్మకత కారణంగా ఈ సమయంలో వ్యాపారంలో మరింత ముందడుగు వేస్తారు. మీరు ప్రస్తుత వ్యాపారం చేస్తున్న ప్రదేశంతో పాటుగా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభం చేస్తారు. ఈ సమయంలో తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అలాగే కొత్త ప్రాంతాల్లో వ్యక్తుల్ని గుడ్డిగా నమ్మకండి. కొన్నిసార్లు మీరు అటువంటి వ్యక్తుల కారణంగా మోసపోయే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా శని అష్టమ స్థానంలో సంచరిస్తాడు కాబట్టి మీరు వ్యాపార లావాదేవీల్లో మరియు వ్యాపార ఒప్పందాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తప్పుడు పత్రాలు కానీ తప్పుడు వ్యక్తుల వల్ల కానీ మీ పేరు చెడిపోవడమే కాకుండా నష్టాలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒప్పందాలు చేసుకునే ముందు అన్ని విషయాలు గమనించి అవసరమైతే అనుభవజ్ఞుల లేదా శ్రేయోభిలాషుల సలహా తీసుకొని ముందుకు వెళ్లడం మంచిది. ఇక కర్కాటక రాశి వారు ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి ప్రతిరోజు దుర్గా చాలీసా పఠించడం మరియు ముఖ్యంగా మంగళవారం పఠించడం మరింత శక్తివంతంగా ఉంటుంది. శనివారాల్లో శని కోసం యాగహవనం చేయండి. ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం మండాయ నమః అని జపించండి. ఓం గురవే నమః అని ప్రతిరోజు పదకొండు సార్లు జపించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.